నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇండియా టుడే మ్యాగజైన్లో సార్ why YSRCP ప్రభుత్వం ఏర్పరుస్తుంది అని చెప్పేసి ఇన్- ఇండియా టుడే మ్యాగజైన్లో వచ్చింది. అండ్ ఇటు ఫోరెన్సిక్ సర్వే కూడా అలాగే చెప్తుంది. సో నిజంగానే వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
Yeah, India Today latest magazine story why she why she vote matters దాని పేరు టైటిల్. అంటే మహిళల ఓటు ఎందుకు ఇంపార్టెన్స్ అనే టైటిల్తో మ్యాగజైన్ స్టోరీ రాశారు. ఇప్పుడు మార్కెట్లో ఉన్న ఇది నేను చదివాను అది. సో అందులో లోపల ఇంకొక స్టోరీ ఉంది దాంట్లో భాగంగా. అదేంటంటే "A tough fight on Jagan's hands" అని టైటిల్ పెట్టారు. టైటిల్ పెట్టి మొత్తం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. అందులో వాళ్ళు చెప్పింది ఏంటంటే జగన్ ఖచ్చితంగా అధికారంలోకి వస్తాడని వాళ్ళు చెప్పలేదు. టఫ్ ఫైట్ ఉంది జగన్కి, chandrababu టఫ్ ఫైట్ ఇచ్చాడు, అయితే ఎడ్జ్ జగన్కే ఉంది అనేది వాళ్ళు చెప్పింది. అంటే మొగ్గు జగన్ వైపే ఉంది. దీనికి కారణం ఏంటంటే మహిళల ఓట్లు. వాళ్ళ శీర్షిక అది కదా, టై వాళ్ళ కవర్ స్టోరీనే మహిళా ఓటు ఎందుకు కౌంట్ అనేది. ఎందుకంటే మహిళా ఓట్లు ఎక్కువ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. రెండోది మహిళలు పెద్ద ఎత్తున మగవాళ్ళ కంటే కూడా ఎక్కువ వచ్చి ఓట్లు వేశారు. సో మహిళలకు ఎందుకు జగన్ అంటే పథకాలు రకరకాలుగా, దాని ఏమంటారు, అమ్మఒడి కావచ్చు, లేకపోతే వాళ్ళకి డ్వాక్రా రుణాలు ఇవ్వడం కావచ్చు, ఆసరా కావచ్చు, ఇలా రకరకాల పథకాలు మహిళలకు అనుగుణంగా ఉన్నాయి. రెండోది ఆ మధ్య ఆరామస్తాన్ని కూడా మాట్లాడుతూ చాలామంది మహిళలు కూడా మేము వెళ్ళినప్పుడు గ్రామీణ మహిళలంతా కూడా చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒకటే విషయం అడుగుతున్నారు, జగన్ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఈ ఐదేళ్లలో మాకు ఇచ్చాడు, మరి ఈ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు chandrababu పీరియడ్లో ఎందుకు ఇవ్వలేకపోయారు, ఏమైనాయి ఆ డబ్బులు అంటే వాళ్ళు తినేశారు, జగన్ తినకుండా మాకు ఈ డబ్బులు ఇచ్చాడు. రెండోది chandrababu పీరియడ్లో జన్మభూమి కమిటీలని అవని ఇవని మధ్యలో తినేసేవాళ్ళు, మమ్మల్ని వేధించేవాళ్ళు. ఇదేమీ లేకుండా మా అకౌంట్లోకి వచ్చి డైరెక్ట్గా పడిపోతుంది, మేము ఎవరి మీద డిపెండ్ అవ్వట్లేదు. అలాగే మా ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంటికి తెచ్చి మరీ ఇచ్చేసిపోతున్నారు. వర్షం వచ్చినా పిడుగులు పడినా ఏం జరిగినా మనకి ఒకటో తేదీకి వాలంటీర్లు వచ్చి ఇచ్చేసిపోతున్నాడు అని వాళ్ళు చెబుతున్నారు అని చెప్తున్నారు. సో అందువల్ల మహిళా ఓట్లు లాస్ట్ టూ అవర్స్లో ఎక్కువ పడిందని కూడా పీవీఎస్ శర్మ అనే ఇంకొక సెఫాలజిస్ట్ కూడా అనలైజ్ చేశాడు. ఈ లాస్ట్ టూ అవర్స్లో అంటే ఆరు గంటలకి వచ్చి నిలబడి ఆరు గంటల లోపల క్యూలో పదకొండు దాకా, కొన్ని చోట్ల రెండు దాకా కూడా నైట్ వేశారు మహిళలు. సో కాబట్టి ఇదంతా కూడా వాళ్ళకి ఒక భయం స్టార్ట్ అయింది, ఎక్కడ మళ్ళీ chandrababu వచ్చేస్తే మనకి ఐదేళ్ళు ఈ డబ్బులు ఆగిపోతాయి, సో మళ్ళీ మనం కష్టాల్లోకి వెళ్ళాలా ఇది అనేది ఒకటి. రెండవది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లో వాటిని డెవలప్ చేయడం. దాదాపు ముప్పై ఎనిమిది వేల స్కూల్స్ని ఆధునీకరించాడు జగన్. సో అట్లాగే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు. సో ఇంటర్నేషనల్ ఏజెన్సీల ఆధ్వర్యంలో ఎడ్యుకేషన్ని మానిటరింగ్ చేస్తున్నారు. సో దీనివల్ల జగనే వస్తే ఇంకొక ఇప్పుడే ప్రవేశపెట్టారు కాబట్టి ఇది ఇంకొక ఐదు పదేళ్ళు ఉంటే మన పిల్లలు మంచిగా ఇంగ్లీష్లో ఇదవుతారు, వీళ్ళకి లైవ్లీహుడ్ మంచి జాబ్స్ వస్తాయి అన్న ఒక హోప్ క్రియేట్ అయింది. దానికి కా ఇంకొక కారణం ఏంటంటే వైఎస్ఆర్ ఉన్నప్పుడు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ లాంటివి అమలు అవ్వడం వల్ల పిల్లలు చాలామంది, ముఖ్యంగా బీసీలలో అనేక మంది హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళడానికి అది బాగా హెల్ప్ అయింది. సో అలాగా జగన్ ప్రవేశపెట్టిన ఈ పథకాలు, ఫీజు రీయింబర్స్మెంట్ కూడా జగన్ ఇంకా ఎఫెక్టివ్గా చేస్తున్నాడు. అట్లాగే ఆరోగ్యశ్రీ పది లక్షలు ఉన్నది ఇరవై ఐదు లక్షలకు చేశాడు. ఇలాగా అనేక పథకాలు జగన్ చెప్పింది చెప్పినట్టుగా మ్యాక్సిమం చేశాడు. కొన్ని జాబ్ క్యాలెండర్లో ఫెయిల్ అయి ఉండొచ్చు, తర్వాత మద్య నిషేధంలో ఫెయిల్ అయి ఉండొచ్చు, ఇట్లాంటి కొన్ని ఫెయిల్యూర్స్ కనిపించినా కూడా మేజర్గా జగన్ చేశాడు కాబట్టి మనకు హెల్ప్ అయింది. అంటే చాలా ఫ్యామిలీస్కి సంవత్సరానికి లక్ష నుంచి రెండు లక్షల వరకు కూడా ఆ ఫ్యామిలీలో ఉన్న కంపోజిషన్ బట్టి అందిన వ్యవహారాలు ఉంటాయి. అంటే రైతులు ఉంటారు, అదే ఫ్యామిలీలో రైతు భరోసా పడుతుంది, అదే ఫ్యామిలీలో ఉమెన్ ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళకి పడుతుంది, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెన్షన్ పడుతుంది. ఇలాగ అన్నీ కలిపితే మినిమం ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు కూడా వాళ్ళలో ఎవరో ఒకరు ఆటో నడిపితే ఆటోకి పదివేలు ఎంత పడుతుంది, ఆటో మిత్ర, ఇలాగ అన్నీ కలిపితే ఇవి అందాయి. సో దీనివల్ల మహిళలందరూ పెద్ద ఎత్తున ఓటు వేశారు. సంక్షేమ పథకాలు ఖచ్చితంగా హెల్ప్ అయినాయి. ఈ అభివృద్ధి లేకపోతే ఈ ల్యాండ్ టైటిలింగ్ ఇది పెద్ద ఎఫెక్ట్ చూపించలేదు అనేది ఇండియా టుడే విశ్లేషణ. సో దాన్ని బేస్ చేసుకొని జగన్ గెలుస్తాడని అంటున్నారు. నిజానికి వాళ్ళు జగన్ గెలుస్తారని ఏమి చెప్పలేదు, ఎడ్జ్ ఉందని మాత్రమే చెప్పారు. టఫ్ ఉంది ఇద్దరికి, అందుకనే టైటిలే టఫ్ బ్యాటిల్ అని పెట్టారు. టైటిల్ అలా పెట్టడంలోనే ఉద్దేశం జగన్కి అనుకూలంగా, అదే బ్యా రివర్స్లో పెట్టి ఉండొచ్చు కదా, chandrababu టైట్ బ్యాటిల్ అని chandrababu హ్యాండ్ అని పెట్టి ఉండొచ్చు కదా, అట్టెందుకు పెట్టలేదు? జగన్ది పెట్టారంటే జగన్కి టఫే కానీ జగన్ వస్తాడనే అర్థం దాంట్లో ఉంది. ఒకవేళ chandrababu టైట్ ఉన్నా కూడా chandrababu వస్తాడు అనుకుంటే ఆ టైటిల్ అట్లా పెట్టేవాళ్ళు కదా వాళ్ళు అనేది వీళ్ళు విశ్లేషిస్తున్నారు. సో అది. రెండవది సోషియో పొలిటికల్ సంస్థ ఒకటి, సోషియో పొలిటికల్ రీసెర్చ్ సంస్థ ఒకటి ఉంది. ఆ సంస్థ డాక్టర్ బాలా అంట ఆయన పేరు. ఆయన లిగో కన్సల్టెన్సీ అనే దాన్ని నడుపుతున్నారు. ఆయన సోషల్ పొలిటీషియన్, పొలిటికల్ ఇంజనీర్ అని కూడా ఆయన ఆయన రాసుకున్నారు. సో ఆయన ఆధ్వర్యంలో పో ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే అనేది ఒకటి కండక్ట్ చేశారు. ఇది ఎగ్జిట్ పోల్స్ అనే వాళ్ళు అనౌన్స్ చేశారు. మామూలుగా అయితే ఇది అనఫ్సీయల్గా సర్క్యులేట్ అవుతుంది, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి జూన్ ఒకటో తేదీ ఆరున్నర తర్వాత మాత్రమే అనౌన్స్ చేయాలని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. అంతకుముందు చేస్తే it is a crime. అందుకని ఈ మధ్య ఏం చేస్తున్నారంటే ఎగ్జిట్ పోల్స్ని కూడా ప్రైవేట్ సర్క్యులేషన్లో పెట్టేస్తున్నారు. అడిగితే మాకు సంబంధం లేదు, మేము చేయలేదని చెప్తున్నారు. అలాగా ఇప్పుడు ఈ సర్వే వచ్చింది. ఈ సర్వేలో ఏముందంటే వైసీపీ నూట పద పన్నెండు సీట్లు కంఫర్టబుల్ గెలుచుకుంటుంది, మ్యాక్సిమం నూట నలభై మూడు వరకు రావచ్చు. తెలుగుదేశం కూటమి ముప్పై రెండు కంఫర్టబుల్గా గెలుచుకుంటుంది, అరవై మూడు వరకు రావచ్చు. అంటే ఇక్కడ అర్థమైందంటే వైసీపీ నూట పన్నెండు, తెలుగుదేశం కూటమి ముప్పై రెండు, ఒక ముప్పై ఒక సీట్లో మాత్రం టైట్ కాంటెస్ట్ ఉంటుంది, కీన్ కాంటెస్ట్ అంటారు. ఈ ముప్పై ఒకటి వైసీపీ అకౌంట్లో పడితే నూట నలభై మూడు అవుతాయి, ముప్పై ఒకటి కూటమి అకౌంట్లో పడితే అరవై మూడు అవుతాయి. సో మ్యాక్సిమం అంతా అంటే క్లియర్గా వైసీపీ అధికారంలోకి వస్తుందని ఈ సర్వే చెప్తుంది. సో ఇది projection of exit polls survey తప్ప ఎగ్జిట్ పోల్ కాదు అని కూడా వీళ్ళు డిస్క్లైమర్ కూడా పెట్టారు. అంటే ఎగ్జిట్ పోల్స్కి ఒక ప్రొజెక్షన్ లాగా అనేది. సో ఇదంతా ఏంటంటే ఎలక్షన్ అయిపోయినాక ఎవరు అధికారంలోకి వస్తారన్న టెన్షన్ ఆంధ్రప్రదేశ్లో ఉంది. దీనికి ఒకానొక కారణం ఏంటంటే బెట్టింగ్. బెట్టింగ్ కావాలంటే ఎవరు వస్తారని తెలియాలి. అట్లాంటి వాళ్ళు కూడా ఇలాంటి సర్వేలు ఇప్పుడు బయట ఫ్లోట్ చేస్తున్నారు. అంటే బెట్టింగ్ తెలుగుదేశం కూటమి వస్తుందని ఎవరన్నా కాసారనుకో, రివర్స్లో వైసీపీ వస్తుందని బెట్టింగ్లు చేస్తే ఆపోజిట్లో వాళ్ళు ఎక్కువ డబ్బులు కాస్తే వీళ్ళకి డబ్బులు వస్తుంది. ఇలాగ రకరకాల టాక్టిక్స్తో బెట్టింగ్ రాయలు రంగంలోకి దిగి ఈ సర్వేలను కూడా రంగంలోకి దింపారు. సో మేబీ దాని ప్రభావం మాకు తెలియదు. ఇతనైతే క్లెయిమ్ చేసుకున్నాడు, ఫోన్ నెంబర్ ఇచ్చారు, అన్నీ ఉంది. మరి కాకపోతే ఇతను ఎగ్జిట్ పోల్స్ కాదని అంటున్నాడు. ఎవరైనా కూడా అలా అనాల్సింది, వేరే మార్గం లేదు. కానీ ఇది సర్క్యులేట్ అవుతుంది, ప్రైవేట్ సర్క్యులేషన్. సో ఈ రెండు ఇటు ఇండియా టుడే జగన్ కి ఫేవర్గా చెప్పింది, ఇటు ఈ ఫోరెన్సిక్ పొలిటికల్ సర్వే కూడా జగన్ని అధికారంలోకి వస్తాను. ఇండియా టుడే ఏమో క్లియర్ టర్మ్స్లో చెప్పలేదు, కానీ మొగ్గు జగన్కు ఉందని చెప్పింది. వీళ్ళైతే క్లియర్ టర్మ్స్లోనే నూట పన్నెండు మినిమం వస్తాయని చెప్తున్నారు. కాబట్టి నూట పన్నెండు అంటే comfortable majority, eighty eight magic figure కాబట్టి నూట పన్నెండు అంటే కంఫర్టబుల్ మెజారిటీ. ఇంకా హై ఎండ్ వాళ్ళు నూట నలభై మూడు వరకు కూడా చెప్తున్నారు, కానీ అంత వస్తుంది అన్న డౌట్. ఏదేమైనా వైసీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనేది ఈ forensic.
Okay sir, thank you.